ఆంధ్రప్రదేశ్ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వర్ జన్మదిన వేడుకలు అనంతపురం నగరంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో నగరంలోని ప్రముఖులు, రాజకీయ నాయకులు, కులబాంధవులు, స్నేహితులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ టిఎన్టియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేశులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి చైర్మన్ మల్లె ఈశ్వర్ని ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం గుర్తించి వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ పదవిని మల్లె ఈశ్వర్ గారికి కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే వడ్డెర సమాజ సమస్యలు, కళ్యాణ మండపాలు, వడ్డెర కమ్యూనిటీ హాళ్లు, బోర్వెల్స్ వంటి ప్రజా సౌకర్యాల సమస్యలను చర్చించారు. వడ్డెర సమాజానికి విద్య, ఉపాధి, గృహనిర్మాణం మరియు వృత్తి అభివృద్ధి అవకాశాలు కల్పించేలా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరుతూ, మల్లె ఈశ్వర్ చైర్మన్గా సమాజ అభ్యున్నతికి కృషి చేయాలని ఆకాంక్షించారు. ఆయనకు దేవుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని, మరెన్నో ఉన్నత పదవులు దక్కాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిమెంట్ పోలన్న, వడ్డే వెంకట్, దళవాయి వెంకటనారాయణ, కూచిహరి, వడ్డే చంద్ర, దళవాయి పెద్ద మారెప్ప, వడ్డే లక్ష్మన్న, వడ్డే అంజీ, వడ్డే శ్రీనాథ్, వడ్డే వెంకటరాముడు, ఉంగరాల శీనా, సంజీవరాయుడు, చిన్న రమణతో పాటు కులబాంధవులు, స్నేహితులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నా విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం.